నమస్తే, welcome to our channel. AP liquor scam రోజుకొక ట్విస్ట్ తలపిస్తుంది. మరి ఈ నేపథ్యంలోనే మిథున్ రెడ్డి అమిత్ షాకు లేఖను రాయడం ఏ విధంగా చూడాలి? ఈ కల్తీ మద్యం వ్యవహారం సిబిఐతో విచారణ జరిపించాలని మిథున్ రెడ్డి లేఖ ఓ పక్క, మరో పక్క చూసుకున్నట్లయితే హైకోర్టు తాము ఆదేశాలు ఇచ్చే వరకు కూడా అసలు ఏసీబీ కోర్టు తదుపరి విచారణను బెయిల్ పిటిషన్పై విచారణను కొనసాగించవద్దని హైకోర్టు ఆదేశాలు ఇవ్వడం, మరి మొత్తానికి మిథున్ రెడ్డి బెయిల్ రద్దయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయా? తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు అంకమరావు గారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
మిథున్ రెడ్డి ఓ పక్క సిబిఐతో విచారణ జరిపించాలి ఈ ములకల చెరువు కల్తీ మద్యం వ్యవహారం అని చెప్పి అమిత్ షాకు లేఖ సార్. మరో పక్క చూసుకున్నట్లయితే ఏదైతే ఏసీబీ కోర్టు బెయిల్ ఇస్తుందో అవన్నీ కూడా సిట్ దర్యాప్తును నిర్వీర్యం చేసేలా ఉందని చెప్పి సిట్ అధికారులు హైకోర్టును అప్రోచ్ అవ్వడం, హైకోర్టు ఈ బెయిల్ అంశం పైన తాము ఆదేశాలు ఇచ్చే వరకు ముందుకు వెళ్ళొద్దని చెప్పి ఆదేశాలు సార్. అంటే ఇప్పుడు మిథున్ రెడ్డి ఏదైతే డెలిగేట్స్కి వెళ్తున్నారో అమెరికాకి, దానికి బ్రేక్ పడే అవకాశాలు కనిపిస్తున్నాయంటారా? మిథున్ రెడ్డి బెయిల్ రద్దయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయంటారా? ఆ భయంతోనే వెంటనే లేఖ రాసారా? ఏం చెప్తారు?
నిస్సందేహంగా, ఎందుకంటే సిట్టు విచారణ సమర్థవంతంగా చేస్తుంది కాబట్టి ఇంతమందిని బయటికి తీసుకొచ్చేసి వాళ్ళను కారాగారంలో పెట్టేసి కొంతమందికి బెయిల్ వస్తే రావచ్చు, కానీ విచారణ అనేది వాళ్ళు అంతకుముందు వాళ్ళ సుప్రీం న్యాయస్థానంలో కూడా బెయిల్ని కొనసాగించకుండా మీరు వెళ్ళి సిట్టు వాళ్ళకి సహకరించండి అని చెప్పని చెప్పారు కదా, కాబట్టి వాళ్ళు వచ్చి సరెండర్ అయిపోయారు ఆ రోజు. కొంతమంది నీళ్ళు వెళ్ళి అదుపులో తీసుకున్నారు. అంతే, అంత సమర్థవంతంగా చేసింది సిట్టు, అన్ని ఆధారాలు చూపించింది కాబట్టి సుప్రీంకోర్టు ఆ రోజు ముందు వాళ్ళకి అవకాశం ఇచ్చి ఆ తర్వాత వాస్తవాలన్నీ ధృవీకరించుకున్న తర్వాత వాటిని రద్దు చేయడం కూడా జరిగింది. ఇప్పుడు మిథున్ రెడ్డికి సంబంధించి విదేశాలకు వెళ్ళే దాంట్లో ఈరోజు అతను ఆంధ్ర రాష్ట్రం నుంచి ఇద్దరుంటే దానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఎవరైతే నాయకత్వం వహిస్తున్నారో పురంధేశ్వరి గారు, అలాగే మిథున్ రెడ్డి. మిథున్ రెడ్డిని ఎన్నిక చేసటమే ఒక రకంగా వివాదాస్పదం నిస్సందేహంగా. మరి ఇవన్నీ కూడా విదేశాంగ మంత్రి గారి ఆధ్వర్యంలో అలాగే ప్రధానమంత్రి గారి ఆధ్వర్యంలో జరుగుతాయి. మరి వాళ్ళిద్దరూ ఈ వ్యక్తిని ఎన్నుకున్నారు అంటే జనాలకి ఒక రకమైనటువంటి అనుమానం మొదలైంది. ఏందయ్యా అంటే గతంలో ఇచ్చిన సహకారం తిరిగి కొనసాగిస్తున్నారా, వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులకి కేంద్రం అండదండలు ఏమన్నా ఇస్తుందా అనే అనుమానం స్పష్టంగా ఉంది. అందువల్లే అతను ఈరోజు విదేశాలకి ఐక్యరాజ్య సమితిలో భారతదేశం తరపున మాట్లాడే ప్రతినిధుల్లో అతను ఒకడు కావటం, మరి ఇలాంటి వ్యక్తులు ఆ ప్రతినిధుల సభలో భారతదేశం గురించి మరి ఆయనకి ఇచ్చిన అంశం గురించి మాట్లాడితే ఎలాంటి సందేశం వెళ్ళిద్దో కేంద్ర పెద్దలు ఒకసారి ఆలోచించుకోవాల్సిన పరిస్థితి అయితే ఉంది. కానీ వాళ్ళు ఏం పట్టించుకోరు, ఆ ప్రభుత్వం పట్టించుకోదు, అందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. కాకపోతే ఇక్కడ ఏసీబీ కోర్టులో మామూలుగా అతను ఏదైతే నా పాస్పోర్ట్ నాకు ఇవ్వమని చెప్పని అన్నాడో దానికి సంబంధించి ఒక రకంగా ఇప్పుడు హైకోర్టు ఇచ్చిన దాని ప్రకారం చూసుకుంటా ఉంటే అది కొంచెం ఇబ్బందికరమైతే నేను భావిస్తున్నాను. రెండవది, ఇప్పుడు కల్తీ మద్యానికి సంబంధించి సిబిఐ విచారణ ఎందుకు కోరుతున్నాడు mithun reddy? దక్షిణాఫ్రికాలో ఎవరెవరితోటి వ్యాపారం చేస్తున్నాడు, అలాగే mithun reddy బాబాయికి, మిథున్ రెడ్డికి, అలాగే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి జయచంద్రారెడ్డి ఎంత క్లోజో తెలుసు కాబట్టి ఇవన్నీ బయటికి లాగితే ఇప్పుడు అతను సునీల్ రెడ్డి, అనిల్ రెడ్డికి సంబంధించిన విషయాలన్నీ బయటకు వస్తున్నాయి. కెమెరూన్ పట్టణంలో మరి వాళ్ళు ఉన్నటువంటి గోడౌన్ సీజ్ చేయటం, స్వయంగా మంత్రి వచ్చి అధికారులతోటి వాళ్ళు మద్యానికి సంబంధించి నాసిరకం మద్యం తయారు చేస్తున్నారు, ప్రాణాలు పోయినాయి అని చెప్పిన ప్రజలందరూ రోడ్డు ఎక్కటం, ఇవన్నీ చూశారు కాబట్టి ఈ అంశాలు కూడా రేపు పొద్దున బయటకు వస్తే సిట్టు వాళ్ళు చాలా వేగవంతంగా బయటకు తీసుకొస్తున్నారు కాబట్టి తనకు కూడా ఇంకా ఈ బెయిల్ రద్దు అయిపోవటం ఇవన్నీ జరుగుతాయి అన్న భయం కొద్దీ కేంద్రం తోటి సిబిఐ విచారణ అంటే కాస్త ఆలస్యం అయింది కదా, వీళ్ళకి వెలుసుబాటు దొరికిద్దనే ఆలోచనలో అతను ఉన్నాడని అయితే నేను భావిస్తున్నాను. ఇప్పటికే 10 లక్షలే పెట్టుబడి అక్కడ సంబంధించి వాళ్ళు తయారు చేసే దానికి సంబంధించి ఎన్ని కోట్ల రూపాయలు సంపాదించారో చూస్తూనే ఉన్నాం మనం ఆడ. మరి ఒక్కొక్క విషయాలన్నీ బయట తీసుకొస్తున్నారు. రాజేష్ విషయం కావచ్చు, మొన్న శ్రీనివాసరావు అని తెనాలి అతన్ని అదుపులో తీసుకోవడం కావచ్చు, అద్దేపల్లి జనార్దన్ రావు విషయం కావచ్చు, వీళ్ళందరూ కూడా వీళ్ళ వర్షం కూడా ఒక్కోళ్ళు ఒక్కోళ్ళు సురేంద్ర నాయుడు కావచ్చు, వీళ్ళందరిని కూడా బయటికి తీసుకొస్తున్నారు, విచారణ జరుపుతున్నారు. అక్కడ హేమబిందు అనే సిఐని కూడా సస్పెండ్ చేయడం కూడా జరిగింది, ఎక్సైజ్ సిఐని. ఇవన్నీ కూడా వేగవంతంగా చేసుకుంటూ వెళ్తున్నారు వీళ్ళు. ఈ ప్రభుత్వం చేసింది గమనించుకోవాలి. వీళ్ళ ప్రమేయం ఉంటే, వీళ్ళ పాత్ర ఉండి, వాళ్ళ ప్రోత్సాహమే ఉంటే లోకేష్ గారును చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు మేమే చేస్తున్నాం రండి, ఇదిగో మా వాళ్ళని చెప్పని పోలీసుల ద్వారా విచారణ చేయించి అది చంద్రబాబు నాయుడు గారి పేరు, లోకేష్ బాబు గారి పేరు చెప్పిస్తుంటారా? మాట్లాడేదానికి కూడా ఒక అర్థం పరమార్థం అనేది ఉండాలి కదా. కాకపోతే ఇప్పుడు ఏంటంటే ప్రస్తుతానికి అతను బెయిల్ వచ్చింది కాబట్టి కొంచెం గొంతు ఇంకెక్కువ అవుతూ ఉంది. అతను వాళ్ళు చేసే ప్రయత్నం వాళ్ళు చేస్తారు, అందులో తప్పించుకోవడానికి ఎవరు కూడా మేము చేసామని చెప్పని శిక్షలు అనుభవించడానికి ఎవరైతే సిద్ధంగా లేరు కాబట్టి తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఇన్ని అంశాలు బయటకు వస్తాయి అన్న భయం కొద్దే సిబిఐ విచారణ కోరుతున్నాడని అయితే నాకైతే అనిపిస్తూ ఉంది. ఇప్పుడు హైకోర్టు ఇచ్చిన దాని ప్రకారం చూసుకుంటూ ఉంటే నిస్సందేహంగా కూడా ఏదైతే ఉందో పాస్పోర్టు అవి గనక ఇవ్వకుండా ఉంటే అతను విదేశీ పర్యటన రద్దయిపోయింది.
ఇప్పుడు ఈ కల్తీ మద్యం వ్యవహారం కానివ్వండి, అది ఆంధ్ర టు ఆఫ్రికా కనిపిస్తుంది. ఆఫ్రికాలో మీరు చెప్పినట్టుగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి సోదరుల పేర్లు అనిల్ రెడ్డి, సునీల్ రెడ్డి పేర్లు వినిపిస్తున్నాయి. ఇంత జరుగుతున్నా కూడా వైసీపీ స్టాండ్ కల్తీ మద్యం టీడీపీయే చేసింది, టీడీపీ నేతలే చేశారని పెద్ద ఎత్తున విమర్శలు చేస్తున్నారు.
దెయ్యాలు వేదాలు ఒలిచిన సందర్భంగా, దొంగే దొంగే అంటున్న సందర్భంగా వాళ్ళకి ఇది ఒక అవకాశం. ఎందుకంటే ఇప్పుడు దాకా కల్తీ మద్యంలో మొత్తం వాళ్ళ పాత్ర, ఇంకెవరిది ఏది గత ప్రభుత్వం చేసిన దాంట్లో. ఇప్పుడు ఎవరైతే తంబళ్ళపల్లి ఇన్ఛార్జి ఉన్నాడో వాళ్ళు తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేశాడు కాబట్టి, తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి కాబట్టి ఆ నియోజకవర్గానికి అతని పేరు బయటకు వచ్చింది కాబట్టి తెలుగుదేశం పార్టీ నేతలకి అంటగడుతున్నారు. అదే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వాడు కూడా పూర్తిగా ఆలోచించుకోవాల్సిన పరిస్థితి ఇప్పుడైతే తిరిగి వచ్చిందని అయితే నేను భావిస్తున్నా. ఇప్పుడు కనుక తప్పులు సరిదిద్దుకోకపోతే భారీ మూల్యమే చెల్లించుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఎలాంటి వ్యక్తుల్ని పార్టీలో చేర్చుకుంటున్నారో ఆలోచించుకోవాలి. ఇప్పుడు 1982 మార్చి 29వ తారీఖున అన్న నందమూరి తారక రామారావు గారి చేతుల మీదుగా తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం జరిగి ఇన్ని రోజులు కూడా ఒడిదుడుకులు ఎదుర్కొంటూ ఓడిపోయినా మళ్ళీ గెలుచుకుంటూ ఈరోజు ఈ విధంగా ప్రస్థానం సాగిస్తుంది అంటే ఆ రోజు ఆ మహానాయకుడు వేసినటువంటి చిత్తశుద్ధితో వేసినటువంటి పునాది రాళ్ళు, ఆ రోజు ఆయన ఎన్నుకున్నటువంటి నాయకులు, ఆయన చదువుకున్న వాళ్ళు, ఉన్నత విద్యావంతులు, సేవాభావం ఉన్న వాళ్ళందరినీ తీసుకొని వాళ్ళ నాయకులుగా తయారు చేసిన తీరు. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారి సాహచర్యంలో కూడా చాలామంది తయారయ్యారు. వాళ్లే పక్క రాష్ట్రాల్లో ఇద్దరు ముఖ్యమంత్రులు స్పష్టంగా కనపడుతున్నారు. అలాగే దళిత వర్గాలు కావచ్చు, లేదంటే బలహీన వర్గాలకు కావచ్చు, ఈరోజు రాజ్యాధికారంలో పాలు పంచడమే కాకుండా వాళ్ళకు ఉన్నత పదవులు కూడా ఇచ్చేసి వాళ్ళ ప్రతిభను బయటకు తీసినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఎంతోమంది నాయకులు తయారు చేసినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. అలాంటిది పక్క నాయకులు కలిసి చూడటమే కొంచెం విచిత్రంగా ఉంది. ఇప్పటికైనా పార్టీ ఆలోచించుకుంటే మంచిదనేది నా యొక్క అభిప్రాయం.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
Thank you అమ్మా.